భూమి ఒక బ్రహ్మాండమైన గోళం. భూమి చుట్టూ ఉండే అతిపెద్ద వృత్తము భూమధ్య రేఖ. ఈ భూమధ్య రేఖ నిడివి ఎన్ని కిలోమీటర్లుంటుంది? రెండు అక్షాంశాలు లేక రెండు రేఖాంశాల మధ్య దూరం ఎంతుంటుంది? భూమి చుట్టుకొలతను రెండు అక్షాంశాలు లేక రేఖాంశాల మధ్య దూరాన్ని నిర్ధారించేందుకు నేటికి 2300 సంవత్సరాల క్రితం రెండు సుదూర ప్రదేశాల మధ్య మధ్యాహ్న సమయంలో సూర్యకిరణాలు భూమిని తాకినప్పుడు ఏర్పడే కోణంలోని వ్యత్యాసాలు కొలవడం ద్వారా, ఆ రెండు ప్రదేశాల మధ్య వాస్తవ దూరాన్ని కొలవడం ద్వారా రెండు అక్షాంశాల మధ్య దూరాన్ని లెక్కించే ప్రయత్నం ఇది. ప్రస్తుత ఈజిప్టు దేశంలోని ఆస్వాన్కు అలెగ్జాండ్రియాకు మధ్య వాస్తవ దూరాన్ని లెక్కించి ఈ రెండు ప్రదేశాల మధ్య సూర్యకిరణాలు తాకినప్పుడు ఏర్పడిన కోణంలోని మార్పును, రెండు అక్షాంశాల మధ్య దూరాన్ని గ్రీకు తత్వవేత్త Eratostenes లెక్కించాడు. ఈ కొలతల ఆధారంగా ఆయన భూమి యొక్క చుట్టుకొలతను నిర్ధారించాడు. ప్రస్తుతం భూమి మీద వివిధ ప్రదేశాల మధ్య దూరాన్ని, స్థానాన్ని లెక్కించేందుకు మనం ఉపయోగిస్తున్న అక్షాంశాలు, రేఖాంశాలు అనే భావనలకు మూలము ఈ ప్రయోగం. సౌర కుటుంబంలో ఒక గ్రహము భూగ్రహము. భూగ్రహము గోళాకారంగా ఉంటుంది. భూగోళ శాస్త్ర పితామహుడుగా కీర్తి పొందిన Eratostenes చేసిన ఈ అద్భుత పరిశీలన గురించి కథనమిది.
అక్షాంశాలంటే ఏమిటి? రేఖాంశాలంటే ఏమిటి? రేఖాంశాలను మధ్యాహ్న రేఖలని ఎందుకంటారు? రేఖాంశాలను మధ్యాహ్న రేఖలు, మెరిడియన్స్ అని ఎందుకంటారు? ఒకేసారి మధ్యాహ్నం అయ్యే ప్రదేశాలను కలుపుతూ గీసిన ఊహారేఖను మధ్యాహ్న రేఖ, మెరిడియన్ అంటారు. భూమి గోళాకారంగా ఉంటుంది. భూమి పడమటి వైపు నుంచి తూర్పుకు తిరుగుతుంటుంది. భూమి ఇందుకు 24 గంటల సమయం పడుతుంది. ఏ ప్రదేశంలోనైనా ఒక రోజులో సూర్యుడు నడినెట్టుకు వస్తాడు. ఆకాశంలో 90 డిగ్రీల కోణంలోకి చేరుకుంటాడు. ఆ సమయాన్ని మనం ఖచ్చితంగా మధ్యాహ్నము అంటాం. అంటే ఒకే సమయంలో మధ్యాహ్నం సంభవించే ప్రదేశాలను, బిందువులను కలుపుతూ ఊహించిన రేఖనే మనం మధ్యాహ్న రేఖ అంటాం. పూర్వకాలంలో కొన్ని వేల సంవత్సరాల నుండి సూర్యోదయాన్ని, సూర్యాస్తమయాన్ని, తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు కొంతకాలం ఉత్తరం వైపుకు మారడాన్ని, కొంతకాలము దక్షిణం వైపుకు మారడాన్ని ఆ కాలం నాటి జిజ్ఞాసువులు, విజ్ఞానవేత్తలు, శాస్త్రవేత్తలు పరిశీలిస్తూ వచ్చారు. ఈ క్రమంలో ఉత్తర అర్ధగోళంలో సూర్యుని కిరణాలు నిట్ట నిలువుగా ప్రసరించే బిందువు 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశ రేఖ కర్కట రేఖ. ఈ కర్కట రేఖ వరకు మాత్రమే సూర్యకిరణాలు నిటారుగా ప్రసరిస్తాయి. ఆ రోజు ప్రస్తుత క్యాలెండర్ ప్రకారము జూన్ 21వ తేదీ. కొన్ని సంవత్సరాల పాటు సూర్యుడు ఉదయించే బిందువును పరిశీలిస్తున్న ఆనాటి గ్రీకులకు, భారతీయులకు, అరబ్బులకు, ఈజిప్షియన్లకు ఈ విషయము స్పష్టంగా తెలుసు. ఆ రోజు అంటే జూన్ 21వ తేదీన కర్కట రేఖ మీద ఉన్న ప్రదేశాలలో నీడలు మధ్యాహ్న సమయంలో కనిపించవు. ఈ విషయాన్ని ఆధారంగా చేసుకుని వారు ఈ కర్కట రేఖకి ఉత్తరంగా ఉన్న ప్రదేశాలలో సూర్యకిరణాల వల్ల ఏర్పడే సూర్యకిరణాల యొక్క వాలును ఆధారంగా చేసుకుని వారు అక్షాంశాలని, రేఖాంశాలని నిర్ధారించారు. క్రీస్తు పూర్వం 3వ శతాబ్దానికి చెందిన గ్రీకు తత్వవేత్త, భౌగోళిక శాస్త్రవేత్త, ఖగోళ శాస్త్రవేత్త Eratostenes ఈ విషయాన్ని నిర్ధారించారు. ఈయన భూగోళ శాస్త్రంలోనే ఒక ప్రత్యేకమైన నిర్ధారణ పరిశీలన, ఒక నిర్ధారణకు సంబంధించిన పరిశీలనను జూన్ 21వ తేదీన, అంటే సూర్యుడు కర్కట రేఖ మీద నిట్ట నిలువుగా ప్రసరించే ఈ రోజున చేపట్టడం జరిగింది. ఈజిప్టు దేశంలోని ప్రస్తుతం ఆస్వాన్ ఉన్న ప్రదేశము కర్కట రేఖ మీద ఉంటుంది. ఇదే రేఖాంశం మీద ఉండే ఈజిప్టు దేశానికి చెందిన మనకు ప్రముఖ పట్టణము అలెగ్జాండ్రియా. జూన్ 21వ తేదీన అలెగ్జాండ్రియాలో సూర్యకిరణాల యొక్క కోణం వల్ల ఏర్పడ్డ వాలును, సూర్యకిరణాల యొక్క కోణాన్ని కొలవడం ద్వారా అదే సమయంలో ఆస్వానికి అలెగ్జాండ్రియాకు మధ్య ఉన్న దూరాన్ని, వాస్తవ దూరాన్ని లెక్కింపజేయడం ద్వారా భూమి మీద రెండు ప్రదేశాల మధ్య ఉన్న దూరాన్ని కోణాలతో పోల్చడం ద్వారా Eratostenes రెండు అక్షాంశాల మధ్య దూరాన్ని, రెండు రేఖాంశాల మధ్య దూరాన్ని నిర్ధారించారు. ఈ నిర్ధారణ ద్వారా ఆయన భూమి యొక్క చుట్టుకొలతను, అంటే భూమధ్య రేఖ నుండి ఉత్తర దక్షిణ ధ్రువాల మీదుగా భూమి యొక్క చుట్టుకొలతను, భూమి యొక్క వ్యాసాన్ని నిర్ధారించాడు. ఆ విధంగా కోణాలు దూరాల ఆధారంగా పరోక్ష పద్ధతిలో అక్షాంశాన్ని, రేఖాంశాన్ని, భూమి యొక్క వ్యాసాన్ని, భూమి యొక్క చుట్టుకొలతను నిర్ధారించిన వ్యక్తి Eratostenes. అందుకే వీరిని భూగోళ శాస్త్ర పితామహుడు అంటారు. వీరు నిర్ధారించిన ఈ కొలమానాలు ఆధునిక కాలంలో అంతరిక్ష నౌకల ద్వారా చేపట్టిన ప్రయోగాల ద్వారా కూడా నిర్ధారించబడ్డాయి. ఆ విధంగా భూగోళ శాస్త్రానికి సంబంధించిన అనేక మౌలిక భావనలకు కీలకమైన అంశాలను నిర్ధారించిన వ్యక్తిగా చరిత్రలో మనం Eratostenes చెప్పుకోవచ్చు. వీరు ఖగోళ శాస్త్రంలో, భూగోళ శాస్త్రంలో అపారమైన జ్ఞానం కలిగిన వ్యక్తి. ఆ విధంగా భూగోళ శాస్త్రంలోని మౌలిక భావనలు అక్షాంశాలు, రేఖాంశాలు, భూ అనే అంశాలకు భూమి యొక్క వ్యాసాన్ని, భూమి యొక్క చుట్టుకొలతను కోణాలు, సూర్యకిరణాల వల్ల ఏర్పడే కోణాల ఆధారంగా ఈయన.